హాయ్ హలో నమస్తే, welcome back to our channel MYTHRI one three two four. And ఇవాళ బ్లాగ్ ఏంటంటే నేను మా అత్తయ్య ఇంకా పాప ముగ్గురం కలిసి ఆవులకి మేత తీసుకొద్దామని పోతున్నాం, అదే గడ్డి పీకి రావడానికి. అయితే అర్లీ మార్నింగ్ సెవెన్కి వెళ్తాం అనమాట. పొద్దున్నే మా అత్తయ్య ఒక ఫైవ్ థర్టీకి వస్తుంది. ఫైవ్ థర్టీకి వచ్చి ఫస్ట్ పాలు పిండుతుంది ఆవులతో, రెండు ఆవులతోనూ. పాలు పిండినాక పేడ తీసినాక కాఫీ తాగి పాలు పోసి వస్తుంది అనమాట సెవెన్ కల్లా. అదే సెవెన్కి నేను నా ఇంట్లో పని అంతా కంప్లీట్ చేసుకొని పాప నిద్రలేపి తనకు ఫీడ్ అంటే ఫుడ్ కావచ్చు, లేదంటే పాలు కాంచడం కావచ్చు, ఏదో ఒకటి మొత్తాన్ని కంప్లీట్ చేసుకొని వెళ్ళిపోతాం అనమాట. డే బై డే కదా, అంటే గొర్రెల కాడ ఉండే వంతు. సో ఒకరోజు మామ ఇంటికి వస్తాడు, అదే ఫాదర్ ఇన్లా. సో ఇంటికి వచ్చినప్పుడు పాపని మామ దగ్గర వదిలిపెట్టి వెళ్ళిపోతాము. ఒకవేళ మా మామ ఇంటికి రాని రోజు ఉంటుంది కదా, ఆ రోజు మేము ఎత్తుకొని పోతాం అదనమాట.
ఇక్కడ వీడియో తీసేది నా కూతురే. నేను తీస్తాను మా నేను తీస్తాను మా ఏడుస్తుంది, మారం చేస్తుంది, నన్ను అసలు పనే చేసుకొని ఇవ్వలేదు, నన్ను ఇవాళ అవని. సర్లేని ఇచ్చాను, బాగానే తీసింది అనిపించింది, సో నేను పెట్టేశాను అంతే. ఇక్కడ వచ్చేసి గడ్డి మరీ అంత ఎక్కువ ఏం లేదు, ఏదో కొంతవరకు ఉంది. నేను మా అత్త ఇద్దరం కలిసి అయితే ఫుల్గా ఒక మోపు ఒక మోపు పీకగలము ఆవులకి నైట్కి సరిపోయేంత. ఒకరే అయితే పీకడానికి కొంచెం కష్టంగానే ఉంటుందన్నమాట. అంతా ఇక్కడ ఎన్నెద్దలాకు, తీగలాకు, గడ్డి చేమంతి, ఇంకొకటి ఏదో ఉంటుందండి నాకు గుర్తులేదు, ఏమో గుర్తు రావట్లేదు. సో అవే ఆవుకి ఇప్పుడు సెవెంత్ డే తర్వాత ఈ విధంగా గడ్డి పీకి రావడం జరుగుతుంది. ఎందుకంటే ఆ టైంలో ఆవుకి మంచి పచ్చగడ్డి పెట్టడం వల్ల పాల క్వాంటిటీ ఇంక్రీజ్ అవుతుందన్నమాట. అందుకనేసి ఒకవేళ ఇంక్రీజ్ అవుతుందో లేదంటే కాన్స్టెంట్గా అట్లనే ఉందో మనకి తెలుస్తుంది కదా అట్లా గడ్డి పీకచ్చేవుగానే. సో మా ఆవు అయితే పాలు ఎక్కించింది, అందుకనేసి ఇంకా రోజు వెళ్తున్నాం గడ్డికి, నేను మా అత్తయ్య కలిసి. ఒకరోజు పాపను ఎత్తుకొని, ఇంకో రోజు ఎత్తుకోకుండా మా అమ్మ దగ్గర వదిలేసి. అండ్ ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వన్స్ మీకు సబ్స్క్రైబ్ చేయడం ఇష్టం లేకుంటే అట్లీస్ట్ ఒక లైక్ని ఇవ్వండి. మా పాపకి నైన్ మంత్స్ ఉన్న టైంలో అనుకుంటా నేను గడ్డి పీక పీకడం నేర్చుకుంది. మా చేనులో పైన దానిమ్మ చెట్లు ఉంటాయి. ఆ వాళ్ళు ఏం చెప్పారంటే వారన పీక్కోండి అని చెప్పినారనమాట. చాలా హెవీగా ఉండే. సో అప్పుడు నేను మా హస్బెండ్ ఇద్దరం కలిసి వెళ్ళింటిమి. అంత బాగున్నప్పుడు ఇంకా నేను కూడా అట్లనే నేర్చుకున్నాను అంతే. ఇక్కడ మా పాప కూడా హెల్ప్ చేస్తుంది అనమాట మోపు కట్టడానికి అనేసి. గడ్డెత్తుకొని ఓ చోట వేస్తాంది. తీస్తున్నావా తీస్తున్నావా సరేనా అంతేనా వెయ్యనా అని అడుగుతుంది అనమాట. నన్ను కూడా తీయచ్చు కదా, నన్ను తీయాలి కదా నువ్వు, నేను నీకు తీసాను కదా అని నాతో ఆర్గ్యుమెంట్ పెట్టుకుంది. సర్లే అని ఇంకా అంతే. ఇది వచ్చేసి పలకలాకు. చిన్నప్పుడు పలకలు సరిగ్గా సారీ గడ్డి చేమంతి మా వైపు పలకలాకు అని అని అలవాటైపోయింది. చిన్నప్పుడు పలకలు అంటుకోకుండే ఆ గడ్డి చేమంతిని తీసుకొని మొత్తం అంతా గీసేవాళ్ళం ఆ ఆకు తీసుకొని పలక మీద.
అలాగే స్కూల్లో బ్లాక్ బోర్డ్ అంటుకోకున్నా కూడా ఆ ఆకే తీసుకెళ్ళి అంత దుద్దేవాళ్ళం అనమాట. ఇప్పుడు నేను బీకుతున్నాను కదా, ఈ గడ్డి వన్స్ పీకి మనం అక్కడే వదిలేసామనుకోండి, ఆ రోజు ఎండగాలేదనుకోండి, అది అట్లే బతికి అట్లనే ఇంకా కొంచెం పెద్దగా అవుతుంది, అంత బిరిగిన చావదనమాట. ఆవులైతే చాలా ఇష్టంగా తింటాయన్నమాట. అదేంటి అవి మీకు చెప్పాయని మీరు అనుకోవచ్చు, మనకు తెలుస్తుంది కదా తింటాయా తినవా అనేసి. అందులోని చేనులలో గడ్డి, ఆవులు మలలో గడ్డి కంటే చేనులో గడ్డి బాగా తింటాయి. అది ఎట్లనో నేను చెప్తాను, నేను ఎక్స్పీరియన్స్ చేశా. కొన్నాళ్ళు ఆవుల్ని పట్టుకొని పోయి చేనలో మేపిందనమాట మా అత్త. ఆ తర్వాత మనం మాకు కుదరలేదు, అయితే మలలోకి వేసినాం. ఒక త్రీ డేస్ ఫోర్ డేస్ తిప్పించినాయి కావాల్సినంత, అస్సలు తినలేదు. మళ్ళీ ఇంక కడుపులో కాలితే ఎన్నాళ్ళని ఉంటాయి చెప్పండి, తిన్నాయి. మళ్ళీ కొన్నాళ్ళకి చేనలోకి పిలిచిపోయినా, అస్సలు అక్కడ మారం చేసినట్టు ఇక్కడ మారం చేయకుండా ఫుల్గా తిన్నాయి. సో దాన్ని బట్టి నేను అర్థం చేసుకున్నాను. ఇక మోపు కట్టడం విషయానికి వస్తే నాకు అస్సలు మోపు కట్టడమే రాదు. ఏదో సప్పనైతే కట్టగలను, ఆటికి ఇటుకి జంపుగా ఉంటుంది కాబట్టి. ఈ గడ్డ అలా కాదు కదా, తుంటలు తుంటలు ఉంటుంది, ఇష్టానుసారం కొద్దీ ఉంటుంది కాబట్టి మనకు చేత కాదు. వన్స్ మనం కట్టినా కొంత దూరం పోతాను ఎత్తుకునేట ఎత్తుకున్నాక అట్లా నా ఇరిగిపోతుంది అనమాట. అందుకే మా అత్తయ్య కడుతుంది. ఇంకా గడ్డి మోపు కూడా నేనేం ఎత్తుకుపోలేదు, మా అత్తయ్య నేనే ఎత్తుకొని పోతాలే, పాప ఉంది కదా నువ్వు పాపను ఎత్తుకొని రా అనింది. ఇద్దరం సరి సగం కట్టుకుందాంలే, చాలా ఉంది కదా బరువు అవుతుంది కదా అంటే ఏం వద్దులే అనింది. సర్లే అంతా నాకే ఎత్తన్నా కూడా మా అత్తయ్య ఏం వద్దులే అనింది. నన్ను ఏం చేయమంటారు చెప్పండి? అంటే మీ అత్తగారి వయసు ఏంది కదా, మీరు ఏజ్లోనే ఇంకా ముసలోళ్ళు కాలేదు కదా, ఎత్తుకోవచ్చు కదా అని మళ్ళీ అంటారేమో అనేసి ముందుగానే చెప్తున్నాను అనమాట. అండ్ ఇంకొకసారి చెప్తున్నా, ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వన్స్ మీకు సబ్స్క్రైబ్ చేయడం ఇష్టం లేకుంటే అట్లీస్ట్ ఒక లైక్ అయినా ఇచ్చిపోండి ప్లీజ్. ఇక్కడ మోపు ఎత్తడం చూపించలేం అనమాట, ఎందుకంటే నానా తంటాలు పడ్డాం నేను మా అత్తయ్య, ఇంకొక ఆమె ఉంటే ఆమెను కూడా పిలిచి ఎత్తినామన్నమాట. అంత వెయిట్ ఉంది, ఎంతైనా పచ్చగడ్డి కదా, వెయిట్ ఉంటుంది. ఇంకా ఆ కంది చేనులో నుంచి మన మన ఇంటికి దగ్గరనే, అంత దూరం ఏం కాదు, అయినా కూడా బరువు బరువు మెల్లు చచ్చిపోతాయి.
మీరు ఎందుకండి ఒకటేసరే వరి నాటింది మొత్తం అంతా జొన్నే వేసేసారు, అందులో ఇంకా చెనక్కాయ వే వేయకోకుండా వన్ ఎకర్ జొన్న కూడా వేసేసి ఆల్రెడీ ఉంది కదా సొప్ప అని అన్నారు అంటున్నారనమాట. అయితే మేము మామూలుగా వేసే పంటలు ఏంటి, వేరుశనగ ఇంకా వరి, ఈ రెండు పంటలు. అది కూడా సంవత్సరానికి ఒక పంట పెట్టుకుంటాం, డబల్ ఏం కాదు. మేము ఈ ఈ పంటలు వేయడానికి ఒక రీజన్ ఉంది. ఫస్ట్ చెనక్కాయలు, మేము చెనక్కాయల మీద ఆశతోనో లేదంటే దాని మీద వచ్చే లాభంతోనో అది కాదు మాకు ఫస్ట్ ఇంపార్టెంట్. ఇంపార్టెంట్ ఏంటంటే చెనక్కాయలు పండి పండించడం వల్ల చెనక్కట్టు వస్తుంది కదా, అందుకు సమ్మర్లో గొర్రెలకు కానీ ఆవులకు కానీ ఉంటుంది అనేసి. అది ఫస్ట్. మాకు లాభం వస్తుందా నష్టం వస్తుందా అనేది సెకండ్ థింగ్ అనేది మేము ఆలోచించేది మా వరకు అయితే. అండ్ ఇంకా దాని మీద ఇన్వెస్ట్మెంట్ మాది ఫిఫ్టీ ఫిఫ్టీ ఉంటుంది, ఎప్పుడు ఎలాంటి టైంలో అయినా ఫిఫ్టీ ఫిఫ్టీ. అది కూడా మేతలో మిగిలిపోతుంది. ఇంకా చెనక్కాయలో చెనక్కాయలో వచ్చేది మొత్తం దాని మీద ఇన్వెస్ట్మెంట్, విత్తనాలకు కావచ్చు, లేదంటే ఆడిచ్చిన దానికి కావచ్చు, కూలోళ్ళకి కావచ్చు, లేదా మేము చేసిన కష్టం కావచ్చు, కూలోళ్ళు పెట్టుకొని చేసుకుంటాం కదా, అక్కడ అది కంప్లీట్ అయిపోతుంది. ఇంకా వరి అనుకోండి, వరిలో మా ఇన్వెస్ట్మెంట్ జస్ట్ థర్టీ పర్సెంట్ ఉంటుంది, సెవెంటీ పర్సెంట్ దాంట్లో ప్రాఫిట్ ఉంటుంది. అయినా కూడా ఇయర్లీ వన్సే వేస్తాం, ఎందుకంటే ఇంట్లో తినడానికి బియ్యం గింజలు కావాలి కదా, అందుకు. ఇదంతా నేను నా ఓన్గా చెప్పేది ఏం కాదు, మా ఇంట్లో మా అత్తయ్య మామ చెప్పేది అనమాట. నేను అడిగాను ఎందుకని ఇట్లా ఉంటారంటే పలానా పలానా అని చెప్పారు, అదే నేను మీకు చెప్తున్నాను అనమాట, అంతే. దాంట్లో అది థర్టీ పర్సెంట్ అన్నాను కదా, అంటే ట్రాక్టర్ మందే ఉంటుంది, అంటే మా బాబాయ్ది, ఇంతకుముందు మా బాబోళ్ళు వచ్చేవారు. ఇంకా అంతే, నారు బీకడానికి మేమే ఉన్నాం, ఒకరినేమో పిలుచుకుంటాం అంతే, పైగా అది కూడా బదులు. ఇంకా మన నాటకి మాత్రమే మేము కూలోళ్ళం పెట్టుకుంటాం, ఇంకా దేనికి లేదు. మడిగలిసెకి కావచ్చు, లేదంటే అంతే మడిగలిసెకి కావచ్చు, గెనాలు కోసేకి కావచ్చు, ఇంకెవరిని పిలుచుకోము. ఇంకా తీరా వడ్లు అదే వరి చే పంట చేతికి వచ్చినప్పుడు వడ్ల మిషన్కి, ఇంకా అంతకుమించి ఇన్వెస్ట్ ఏం చేయము. చూస్తున్నాను కదా, ఈ త్రీ ఇయర్స్గా మాకు అయితే చెనక్కాయలు ఫిఫ్టీ ఫిఫ్టీ పోతుంది. ఇంకా దీంట్లో వచ్చేసి థర్టీ పర్సెంట్ ఇన్వెస్ట్ వస్తుంది, సెవెంటీ పర్సెంట్ మాకు ప్రాఫిట్ వస్తుంది. ఇంకా జొన్న అంతా వేసినారన్నారు కదా, సమ్మర్లో నిజం చెప్తున్నాను, నేను చూస్తా చూస్తున్నాను, నేను ఇక్కడికి వచ్చి ఫైవ్ ఇయర్స్ మా పెళ్ళి రన్నింగ్, సో నేను చూస్తున్నాను సమ్మర్లో ఎంత కొత్తలో ఉంటాయో తెలుసా అండి, ఆవులైనా గొర్రెలైనా. సో ఎంత జొన్నైనా వేసుకోండి, ఇంకా మేము చేనులో ఉలవ వేయలేదు తెలుసా, లేదంటే మామూలుగా మేము ఆ ఫైవ్ ఏకర్స్ని ఉలవ వేసేస్తుంటిమి, కంది కోసేసుకుంటాంటిమి. ఉలవ కొంచెం బాగా వచ్చి ఆ గొర్రెలు మేపుదాం అనుకునే లోపల కంది చేతికి వచ్చేది, ఆ టైంకి కోసేసేవాళ్ళం. సో ఇంకా ఇప్పుడు ఉలవ కూడా వేయలేదు, అందులోనూ మేము మనం అదే ఇంకా ఉలవ కూడా వేయలేదు, ఇంకా జొన్న వేసాం. ఇదే తక్కువ, ఇదే ఎక్కడ తక్కువ వస్తుందో అని మేము ఇంకా ప్రత్యేక ఫీల్ అయిపోతున్నాం అదనమాట. ఇంకా పంట పెట్టుకుంటే చేసేవాళ్ళు ఎవరు లేరనమాట, ఎవరి పని వాళ్ళకి సరిపోతుంది. ఇప్పుడు చెనక్కాయ వేసినప్పటి నుంచి అది అయిపోయేంత వరకు ఒకటే పని ఉంటుందా, ఇంకా ఎందుకు కూలి మనుషులు పెట్టుకోము, ఇన్వెస్ట్ చేయము కూలీల మీద, ఏదైనా కానీ మనమే చేసుకుందామని అనుకుంటాము. ఇంకా ఆ తర్వాత వరి కూడా అదే టైంలోనే వస్తుందా, కొంచెం అటు ఇటుగా, అది ఒక వన్ మంత్ ముందు అవుతుంది, ఇది వన్ మంత్ తర్వాత అవుతుందా. ఇంక మధ్యలో గ్యాప్ ఎన్నో ఎన్నాళ్ళు దొరుకుతుంది, టూ మంత్స్ త్రీ మంత్స్. మళ్ళీ సమ్మర్ రాగానే పిల్లలు ఒకవైపు, గొర్రెలు ఒకవైపు, ఇంక ఇవి ఎక్కడండి చూసుకునేది. ఇప్పుడు ఏ కూరగాయల పంట పట్టినా వన్ మంత్లోనో టూ మంత్స్లో అవి పెరగడానికే వన్ మంత్ టూ మంత్స్ పడుతుంది, ఇంకా అది కంప్లీట్ అయ్యడానికి త్రీ మంత్స్ అట్లా పడుతుంది. ఇంకెప్పుడండి మాకు అదనమాట. అండ్ ఏదైనా పంట పెట్టడానికి ఇంట్రెస్ట్ ఉందా అంటే నాకు ఒక ఒకటి ఉంది. అంటే ఇంక చెనక్కాయ అయిపోగానే మళ్ళీ ఇంకా బీడు ఉంటుంది అనమాట ఒకవైపు. అక్కడ కొంచెం అలసందలు వేస్తే బాగుంటుందని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ వాటి రేటు కాన్స్టాంట్గా సిక్స్టీ రూపీస్ కానీ సెవెంటీ రూపీస్ కానీ ఉంటుంది. అంటే అవి ఎండిపోయినవి, ఓకేనా, ఎండినవి, ఎండిన అలసందలు. సో దాంట్లో మంచిగానే ప్రాఫిట్ ఉంటుంది. నేను నాకు ఆలోచన అనేది ఉంది దాని మీద. కాకపోతే ఇంప్లిమెంట్ మనం కాదు కదా చేయాల్సింది, ఇంట్లో mother in law father in law. So వాళ్ళకి ఇష్టం ఉంటే వేయచ్చు, లేకుంటే లేదు. కానీ నాకు ఇంట్రెస్ట్ ఉంది అంతే. నాకు ఇంట్రెస్ట్ ఉంటే లాభం లేదు. <laughs>